భోజనశాల మీద కూడా నేను అటాక్ చేస్తున్నట్టుగా కొంతమంది బాధపడుతున్నా కంటిన్యూగా చెప్తున్న కారణం ఏంటంటే, అక్కడ మనం అన్నం తినకుండా భూమి మీద బతకలేం కాబట్టి తినాలంతే, అక్కడే టైం స్పెండ్ చేయొద్దు అనేది నా ఆలోచన. ఆత్మీయ ఆహారం మరుగుపడిపోయే అంతగా ఆ సమయం శరీర ఆహారం దగ్గర గడపొద్దు. ఈ థాట్స్తో, ఈ డెసిషన్తో, ఈ కన్ఫెషన్తో, ఈ కన్విక్షన్తో ఇంటికి పోవాలి మనం. ఇది మొత్తం సల్లారిందాక ఈడే మాట్లాడుకొని, కబుర్లు ఆడుకొని, జోక్స్ చేసుకొని, సరదా పడి మంచి చోట్ల కష్టసుఖాలు చెప్పుకొని, ఇది ఎటో బాయ్ ఆల్రెడీ. ఇక దారిలో ముచ్చట ఏముంటుందంటే చికెన్ బాగుందా, మటన్ బాగుందా, బిర్యానీ బాగుందా, ఈ ఈ ముచ్చట్లే మిగులుతాయి. కనుక ప్లీజ్ have you food, పోన్లే పోనీ ఎంజాయ్ the food. నిజం చెప్పాలంటే I would like to encourage you to enjoy the fellowship, not the food. That is very costliest thing.